ఇప్పుడు మనం జర్మనీకి మూడు దేశాల బౌండరీ రాయి దగ్గర అయితే వెళ్తా ఉన్నాం. ఇది అనమాట జర్మన్లో మూడు దేశాలకు సంబంధించిన బౌండరీ రాయి అనమాట. ఇక్కడ చాలామంది పర్యాటకులు వెళ్తూ ఉంటారు. చాలా అంటే గుట్టల మధ్య, అడవుల మధ్య ఈ బౌండరీ రాయి అయితే ఉంటుంది. ఇక్కడ మన దగ్గర లెక్క అంటే మన దేశానికి ఉన్నట్టే గోడలు, కోటలు ఇట్లయితే ఏం లేవు. మామూలుగా వాళ్ళైతే ఒక బౌండరీ రాయి వేసుకున్నారు. చూసారుగా ఈ అడవుల్లో కనిపిస్తుంది అన్నమాట. ఈ అడవుల్లో దాదాపు మనం కార్ పార్కింగ్ చేసి దాదాపు నాలుగు ఐదు కిలోమీటర్లు మనం నడవాల్సి ఉంటుంది. ఇక్కడ ఎక్కడ కూడా మనకి మామూలుగా అక్కడ దగ్గర వరకు అయితే కారు వెళ్ళదు. ఆల్రెడీ మనం ఆ నాలుగు కిలోమీటర్లు అయితే ఈ అడవి మొత్తం నడవాలి. ఆ చుట్టుపక్కల మనకి ఆ గుట్ట పైనుంచి చూస్తే మనకి గ్రామాలు అయితే ఆ విధంగా కనిపిస్తాయి అన్నమాట. ఇక్కడ మూడు దేశాలకి సంబంధించిన బౌండరీ రాయి అనమాట. జర్మనీ, ఆస్ట్రియా, చెక్ రిపబ్లిక్ ఈ మూడు దేశాలకు సంబంధించిన బౌండరీ రాయి అనమాట. ఆ ఫారెస్ట్లో ఉంటుంది. ఇది మొత్తం ఫారెస్టే. జర్మనీ అవుట్కట్స్ అంటే జర్మనీ చుట్టుపక్కల మొత్తం ఫారెస్ట్ ల్యాండ్సే ఉంటాయి అన్నమాట. దానికి చుట్టూ ఒక ఎనిమిది తొమ్మిది పది దేశాలు ఉంటాయి దానికి. ఆ జర్మనీ చుట్టూ మొత్తం కూడా ఇలాంటి అడవులే ఉంటాయి అన్నమాట. అక్కడ వ్యవసాయం కానీ తర్వాత మిగతా ఏమి ఉండవు. వ్యవసాయం కూడా ఇక్కడ చూపెట్టే కదా మీకు, అన్నీ అప్ అండ్ డౌన్స్ ఉంటాయి అన్నమాట. అన్ని గుట్టలు, గుట్టల మీదకి వెళ్ళి ఉంటుంది. భూమి అయితే బాగానే ఉంటుంది, రాళ్ళు కనుక ఏముండవు, కానీ మొత్తం అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. దాని మీద వీళ్ళ వ్యవసాయం మొత్తం చేస్తూ ఉంటారు. ఇక్కడ మాత్రం ఇదంతా ఫారెస్ట్ అడవులు, చుట్టూ బౌండరీలో మాత్రం వ్యవసాయం ఉండదు. అంతా బౌండరీస్ మొత్తం. ఇక్కడ కొంచెం రాళ్ళు కనిపిస్తాయి మనకు ఆ గుట్టల మీద. అంతా ఫారెస్ట్ ఏరియా అనమాట. ఇది మొత్తం ఫారెస్ట్ ఏరియా. చూసారా మనం ఇట్లా నడక మార్గాన ఆల్రెడీ మనం నాలుగు కిలోమీటర్లు నడవాలి. తర్వాత ఇది మామూలుగా ఒక రెండు కిలోమీటర్లు మాత్రం మనకి వీళ్ళ బౌండరీ మట్టికి తార్ రోడ్డు ఉంటుంది, జర్మనీ బౌండరీ. తర్వాత మనం మొత్తం మిగతాదంతా కాలినడకన మామూలుగా ఫారెస్ట్లో వెళ్ళాల్సిందనమాట. మామూలు దారి ఉంటుంది, దారి అయితే బాగానే ఉంటుంది. ఇగో ఈ దారి అనమాట. ఈ దారిలో మనం వెళ్ళాలన్నమాట. మొత్తం ఈ దారిలో రెండు కిలోమీటర్లు వెళ్ళాలి మనం. రెండు నుంచి మూడు కిలోమీటర్ల వరకు కూడా మనం అది చూడాలంటే వెళ్ళాలన్నమాట. అక్కడ వీళ్ళకి సరిహద్దుల్లో ఏంటంటే చూసారుగా దారి ఎట్లా ఉందో, ఆ సరిహద్దు వరకు వెళ్ళాలంటే ఇట్లా దారిలో వెళ్ళాలి. ఓన్లీ ఇటు నుంచే మనం వెళ్ళటానికి ఒకటే దారి ఉంటుంది. ఆ గుట్టల్లో మనం తిరగటానికి ఇలా ఉంటాయి అన్నమాట దారులన్నీ. గుట్టల్లో మొత్తం కూడా ఫారెస్ట్లు అయితే తిరగవచ్చు. ఇక్కడ ఏంటంటే బౌండరీకి మొత్తం కూడా గోడలు కానీ, ఫినిషింగ్ కానీ, మిలిటరీ మనకి సెక్యూరిటీ కానీ ఇక్కడ మనకు కనిపించదు అనమాట. అంటే ఈ దాదాపు ఈ చుట్టుపక్కల దేశాలన్నీ యూరోప్ కంట్రీస్ కాబట్టి ఇవన్నీ ఐక్యంగానే ఉంటాయి. ఎక్కడ కూడా వీళ్ళకి బౌండరీ గొడవలు కానీ లేకపోతే సరిహద్దు కాపలాలు కానీ ఎక్కడ మనకి కనిపించవు అనమాట. వీళ్ళు అక్కడ పర్యటించడానికి, వాళ్ళు ఇక్కడ పర్యటించడానికి రోడ్డు మార్గాలు, రైలు మార్గాలు, విమాన మార్గాలు అన్నీ కూడా వీళ్ళకి అన్నీ కలిసే ఉంటాయి అన్నమాట. ఇట్లా మనకి వీళ్ళకి బౌండరీస్ అయితే ఈ విధంగానే ఉంటాయి. ఓన్లీ రాళ్ళు బాతుకోవటం తప్ప ఎక్కడ కూడా మనకి వాళ్ళకి మిలిటరీ సెక్యూరిటీ వాళ్ళు వీళ్ళే దూరతారని వీళ్ళు వాళ్ళకి దూరతారని ఏం లేదు. వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ ఉండొచ్చు అంటే ఉండొచ్చు అంటే పర్మనెంట్ కాదు. ఒక వీళ్ళ ఇక్కడ పౌరులు కూడా అక్కడ ఒక మూడు నెలలు ఉండొచ్చు, అక్కడ పౌరులు కూడా ఇక్కడ మూడు నెలలు ఉండొచ్చు. అట్లా వీళ్ళకి వెసులుబాటు అయితే ఉంది. ఇక్కడ ఏ దేశంతో కూడా వీళ్ళకి మరి నాకు తెలిసి అయితే ఘర్షణ వాతావరణం లేనట్టు అనిపించింది. చూసారు కదా మొత్తం గుట్టలు, ఇదంతా ఫారెస్ట్ అనమాట. మొత్తం దాదాపు కొన్ని వేల లక్షల ఎకరాలు ఉంటుంది అనుకుంటా నాకు. ఈ మూడు దేశాలకు సంబంధించిన భూములు అనమాట ఇవి, వాళ్ళ ఫారెస్ట్లు. అక్కడ రాయి ఉంది కదా, ఆ రాయికి వాళ్ళు త్రిముఖంగా ఉంటుంది అనమాట. అది త్రికోణం టైప్లో వాళ్ళు అక్కడ బౌండరీ వేసుకున్నారు. బౌండరీ రాయి మూడు దేశాలలో కలిపి అక్కడ ఒక రాయి అయితే వేసుకున్నారు. మనం ఆ ఫారెస్ట్లో ఎక్కడైనా తిరగవచ్చు, ఏ దేశంలో అయినా మనం పోవచ్చు. ఆస్ట్రేలియాకు కొన్ని దేశాలకైతే మనం ఆల్రెడీ ప్రూఫ్ కూడా చూపెట్టాల్సిన పని లేదు, మామూలుగా వెళ్ళి రావచ్చు. ఎప్పుడన్నా వాళ్ళు అనుకున్నప్పుడు మనకి చెక్ చేస్తారు కానీ మామూలు టైంలో అయితే మనకి చెకింగ్ గికింగ్ ఏముండదు. దాదాపు ఒక ఏడెనిమిది దేశాలు తొమ్మిది దేశాల దాకా వాళ్ళు ఈ పర్యాటక కేంద్రాలన్నీ వీళ్ళు వాళ్ళు అన్ని దేశాలలో కలిసి తిరుగుతారు. ఆ వీసాల మీద వచ్చిన వాళ్ళు కూడా ఈ దేశాలలో ఎక్కువ తిరుగుతూ ఉంటారు అన్నమాట. అంటే అన్ని యూరోప్ కంట్రీస్ సేమ్ ఇలానే ఉంటాయి. మనకి ఎక్కడ చూసినా గుట్టలు, ఫారెస్టు, తర్వాత lands, up and down lands, పంటలు సేమ్ దాదాపుగా అన్నీ అయితే అంతే ఉంటాయి. పెద్ద తేడా అయితే ఏముండదు. పంటలు కూడా అదే విధంగా ఉంటాయి. ఇక్కడ ఉన్న పంటలే ఈ యూరోప్ కంట్రీస్లో మొత్తం అవే పండిస్తారు. పండ్లు కానీ పంటలు కానీ వాతావరణం కూడా సేమ్ ఉంటుంది. చూసారుగా ఎంత పెద్ద ఫారెస్ట్, చాలా పెద్ద ఫారెస్ట్ అనమాట. నాకు తెలిసి కొన్ని లక్షల ఎకరాలు ఉండొచ్చు దానికి. మనం దాదాపు కన్ను చూపు మేరలో అసలు మనకి ఎక్కడ కూడా కనిపించట్లే. అంటే ఈ గ్రామాలు కనిపించట్లే. ఇటు మనకి ఒక ఒక సైడ్ మాత్రం జర్మనీ సైడ్ మాత్రం కొన్ని విలేజ్లు కనిపించినాయి, కానీ అవతల సైడ్ మాత్రం ఆ మూడు దేశాలు కలిసే బౌండరీ సైడ్ మాత్రం మనకి ఎక్కడ కూడా విలేజ్లు లేవు. మొత్తం ఫారెస్ట్ ఏరియా ఫారెస్ట్ ఏరియా ఉంటుంది అనమాట. ఇక ఈ సైడ్ మాత్రం కొంచెం గ్రామాల కింద చూడ చాలా దూరం ఉన్నాయి. మళ్ళీ దాని తర్వాత కూడా అన్ని ఫారెస్ట్ల మధ్యనే ఉన్నాయి. గ్రామాలు కూడా ఫారెస్ట్ మధ్యలో ఉన్నాయి. మనం ఒక టెంపుల్కి వెళ్ళామన్నాం చూసారా, ఆ టెంపుల్కి జస్ట్ ట్వంటీ కిలోమీటర్స్ అనమాట, ఇరవై కిలోమీటర్ల దూరాన్ని. ఇది కూడా ఆ ఫారెస్ట్ ఏరియాలోనే ఆ టెంపుల్ కూడా ఉందన్నమాట. అక్కడ వాళ్ళు ఎందుకంటే ఇక్కడ ప్రశాంత వాతావరణం ఉంటుందని అక్కడ చాలామంది ఆశ్రమానికి వస్తారనమాట. ఆశ్రమంలో ఉండొచ్చు, వారం పది రోజులు కూడా ఉండవచ్చు. మనకి మామూలుగా వాళ్ళు జస్ట్ కొంచెం నామమాత్రం ఫీజు ఉంటుంది దాంట్లో ఉండటానికి. నాకు తెలిసి వాళ్ళు భోజనం కూడా ఫ్రీ అనుకుంటా నాకు తెలిసి అక్కడ ఆశ్రమానికి వచ్చిన వాళ్ళకి. అదైతే మనం అంటే అక్కడ పూజారి ఉంటే మనం అడిగే వాళ్ళం, వాళ్ళకి టైం అయిపోయింది కాబట్టి వాళ్ళు అక్కడ మనకు కనిపించలేదు. ఇవన్నీ చూసారా బట్టలు వ్యూ పాయింట్స్ అనమాట. ఇవన్నీ వ్యూ పాయింట్స్ మనం అన్నీ ఈ రాళ్ళు ఇవన్నీ ఎక్కటానికి ఎక్కి చూడటానికి వీళ్ళు ఇలా ఏర్పాటు చేశారు. ఇది జర్మనీ సైడే ఉంటుంది. ఇక్కడి నుంచి మనం ఇది చూసిన తర్వాత ఇంకా రెండు కిలోమీటర్లు మనం వెళ్తే కానీ మనకు ఆ ట్రై పాయింట్ వస్తుంది అనమాట. ఆ మూడు దేశాల బౌండరీ పాయింట్ వస్తుంది అనమాట. ఫస్ట్ అయితే ఇక్కడ పర్యాటకులు చూస్తారు. అంటే మనకి కొంచెం సాయంత్రం అయిపోయింది కాబట్టి మనకు కొంచెం ఈజీగా ఉంది.
అదే మనం ఉదయం టైంలో అయితే మనం ఇది ఎక్కడానికి మనం చాలా టైం పడుతుంది. ఎందుకంటే అంత అంతమంది పబ్లిక్ ఉంటారు, మనం అంత వెయిటింగ్ చేయాల్సి వస్తుంది అనమాట. ఎందుకంటే ఎంతమంది పడితే అంతమంది దీంట్లోకైతే ఎక్కేది కాదు కాబట్టి అది కొంతమంది ఎక్కిన తర్వాత మళ్ళీ వాళ్ళు వచ్చిన తర్వాత కొంతమంది ఎక్కాలి. అట్లా మొత్తం మొత్తం అయితే అందరూ అయితే ఎక్కేది కాదనమాట. అది అట్లా ఉంటుంది అనమాట. అది ఇవన్నీ చూసారుగా, అది బవేరియా. బవేరియా అంటే ఈ రాష్ట్రం అనమాట. ఈ రాష్ట్రం పేరు బవేరియా రాష్ట్రం అనమాట. జర్మన్లో బవేరియా రాష్ట్రం అనమాట. అది చూసారా, ఒక సైకిల్ మీద ఒక మనిషి బొమ్మ కట్టెతో చెక్కి పెట్టిన బొమ్మ ఉంది. ఇదంతా ఇక్కడ మనం తిరగటానికి గార్డెన్ టైప్ అంటే మామూలుగా ఇవన్నీ చూడటం కోసం అనేక రకరకాల ప్లేస్లు అయితే ఉంటాయి. అన్నీ అంతా ఫారెస్ట్లో ఉంటుంది, అంత వ్యూ పాయింట్. ఇక్కడ మనం ఎంత ఫారెస్ట్లో తిరిగినా మనకైతే భయం ఉండదు. లేడీస్ కూడా సింగిల్గా కూడా వచ్చి తిరుగుతూ ఉంటారు. అంటే కొంతమంది ఫ్యామిలీతో వస్తారు, కొంతమంది సింగిల్గా కూడా వచ్చి వాకింగ్ చేస్తూ ఉంటారు. ఇక్కడ పాములు కానీ మిగతా కానీ జంతువుల భయం అయితే ఇక్కడ మనకి ఎక్కడ కనిపించలేదు. జర్మన్లో ఎక్కడ కనిపించలేదు. చాలా ఫారెస్ట్లు తిరిగాం మనం. ఫారెస్ట్లు కూడా అన్నీ ఎక్కడ కూడా మనకి వేరే అంటే మనుషులకు హాని చేసే అయితే మనకి ఎక్కడ కనిపించలేదన్నమాట. ఏమీ కనిపించలేదు. ఇంత ఫ్రీగా తిరుగుతారు. మరి ఇక్కడ ఏమి ఉండవు అనుకుంటా జంతువులు అయితే నాకు తెలిసి అక్కడ కనిపించలేదు. ఏ జంతువు కూడా కనిపించలేదు. పక్షులు కూడా కొద్దిగా గొప్ప కనిపించినాయి. పెద్దగా ఇంత అడవిలో అన్ని పక్షులు ఉండాలి, కాకపోతే పక్షులు కూడా అంత పెద్దగా ఏమి కనిపించలేదు అనమాట. ఎక్కడో ఒకటి మరి మన కాకులు కనిపిస్తాయి, అవి తప్ప మిగతా పక్షులు అయితే నాకు ఎక్కడ కనిపించలేదు. కాకులు, గువ్వలు ఇట్లా కొన్ని పక్షులు అయితే మనకు కనిపించినాయి. చూసారా ఫారెస్ట్ ఎంత పెద్దగా ఉందో అట్టనమాట. మనం ఇప్పుడు మనం ఉన్న బ్యాక్ సైడ్ మొత్తం టూ కిలోమీటర్స్ లోనకి వెళ్తే మనకి బౌండరీ రాయి ఉంటుంది అనమాట. ఆ బౌండరీ రాయి అంటే మూడు దేశాల బౌండరీ రాయి చెప్పే కదా, ఆ బౌండరీ రాయికి వెళ్ళాలంటే ఇక్కడ నుంచి మనం ఇంకా టూ కిలోమీటర్స్ లోపలికి వెళ్ళాలి. మనం ఇప్పుడు చాలా లోపలికి వచ్చినాం. చూసారుగా మన వెనక ఫారెస్ట్ మొత్తం ఆ మూడు దేశాలకు సంబంధించిన ఫారెస్ట్ అనమాట. అది చాలా పెద్ద ఫారెస్ట్. ఈ ఫారెస్ట్ చూడటానికి వస్తారనమాట. చాలా బాగుంటాయి చెట్లు కూడా. అవి మనం చూడటానికి చాలా బాగుంటాయి. అవి కొన్ని ఎండిపోయి, కొన్ని పచ్చగుండి, తర్వాత రకరకాల చెట్లు ఉండవు ఇక్కడ. అంటే మనకి అదే అదంతా ఒకటే రకం చెట్లు అనమాట. ఆ ఫారెస్ట్ మొత్తం అంటే వాళ్ళు నాకు తెలిసి వీళ్ళు గింజలు చల్లారో అనిపించింది ఆ ఫారెస్ట్లో. చూసారుగా మొత్తం ఒకటే రకం చెట్లు ఉంటాయి, వేరే చెట్లే ఉండవు. ఈ క్రిస్మస్ చెట్లు అంటారట ఇక్కడ. క్రిస్మస్ పండుగ రోజు వీళ్ళు బాగా వాడతారట. ఆ మండలు తీసుకొచ్చేసి బాగా అంటే వాళ్ళు పూజలు మరి దేనికో మొత్తానికి అయితే ఇవైతే ఎక్కువ వాళ్ళు ఇవి అయితే మండలు అయితే ఎక్కువ వాడతారట. ఈ క్రిస్మస్ చెట్లు అని కూడా అంటారట. అది మొత్తం నాకు తెలిసి వాళ్ళు వేరే కలపకు వాడతారు, కలపకి బాగా వాడతారు. ఇదంతా ఫారెస్ట్ వాళ్ళైతే నాకు తెలిసి ఏసినాయి అనిపించింది. ఎందుకంటే అన్నీ ఒకటే రకం ఉండవు కదా, వేరు వేరు రకాలు ఉంటాయి కదా. ఇక్కడ మాత్రం మనకు అన్నీ ఒకటే రకం కనిపించినాయి అనమాట. ఈ ఫారెస్ట్ మొత్తం కూడా చిన్నవి పెద్దవి అన్నీ వేరు వేరుగా ఉన్నా కానీ ఒకటే రకం చెట్లు అయితే ఇక్కడ మనకు కనిపిస్తాయి. చూసారు అంతా ఇదే రకం చెట్లు అనమాట. ఫారెస్ట్ అయితే చాలా బాగుంటుంది.